జిల్లాల గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారములు. ఈరోజు నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నమస్కారం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జిల్లాల గ్రామంలో నేను వార్డు మెంబర్గా ఎన్నికైనందుకు ప్రతి ఒక్కరికి నేను ఏ విధంగా సహాయపడగలనో ఆ విధంగా సహాయపడి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తానని నేను తెలుపుతున్నాను. గ్రామ పంచాయతీ సభ్యునైన నేను శాసనసభ ద్వారా ఏర్పాటు ఉడతల కవిత అను నేను శాసన ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధి నమ్మకంగా నిర్వహించిన భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రయాణం చేయనున్నాను. Thank you so much.
నన్ను సెకండ్ వార్డు మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. గ్రామపంచాయతీ సభ్యురాలైన నేను అను సాయిల విశాలి శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు.
గ్రామపంచాయతీ దగ్గర పెట్టుకోండి, మీది పెట్టుకోండి. గ్రామ సభ్యురాలైన కుడిశెట్టి
గ్రామ పంచాయతీ సభ్యురాలైన కుక్కుడు శెట్టి కాంతవ్వ గారిని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉన్న నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నాలుగో వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు.
ఐదవ వార్డు సభ్యురాలుగా నన్ను ఎంచుకున్న గ్రామ ఈ వార్డు సభ్యులందరికీ నా కృతజ్ఞతలు. శ్రీమతి తాళ్లపల్లి మమత అను నేను గ్రామపంచాయతీ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయున్నాను. ధన్యవాదములు అందరికీ.
ముందుగా జిల్లెల్ల గ్రామ ప్రజల ఇప్పుడు ముందున్న కుల ప్రముఖులకు, పెద్దలకు, యువతకు నా యొక్క పాదాభివందనాలు. అలాగే ముఖ్యంగా 6వ వార్డు నా కుటుంబ సభ్యులకు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు పాదాభివందనాలు పేరు పేరున.
గ్రామపంచాయతీ సభ్యుడు అయిన శ్రీ బండి శ్రీనివాసు అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
గ్రామపంచాయతీ సభ్యురాలైన
గ్రామపంచాయతీ సభ్యురాలైన సీత మౌనిక అను నేను శాసనం ద్వారా
అను నేను శాసనం ద్వారా మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుతున్నాను.
భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుతున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ నన్ను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యురాలైన శ్రీమతి మాట్ల శరణ్య
గ్రామపంచాయతీ సభ్యురాలైన శ్రీమతి మాట్ల శరణ్య అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరు
పరమాత్మ వేరు సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఈ అవకాశాన్ని బట్టి దీనికి వందనాలు తెలియజేస్తున్నాను.
9వ వార్డు సభ్యుడైన శ్రీ ఎర్ర సుమన్ గారిని ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, యూత్కు, యువతకు అందరికీ ధన్యవాదాలు. నన్ను నమ్మి గెలిపించిన 9వ వార్డు ప్రజలకు 5 సంవత్సరాలు కష్టంలో సుఖంలో తోడుంటానని చెబుతున్నాను. గ్రామపంచాయతీ సభ్యుడినైన శ్రీ ఎర్ర సుమన్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు.
10వ వార్డు సభ్యుడైన శ్రీ మాచిరెడ్డి రవి గారిని ప్రమాణ స్వీకారం చేయాలి.
జిల్లెల్ల గ్రామ ప్రజలకు, పెద్దలకు, కుల ప్రముఖులకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ నా పాదాభివందనాలు. మరియు యువతకు ప్రత్యేకంగా గ్రామపంచాయతీ మాజీ సభ్యుడైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
జిల్లాల గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, చిన్న యూత్ అక్కయ్యల అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 11వ వార్డు తరఫున నన్ను గెలిపించిన నా వార్డు సభ్యులందరికీ నా నమస్కారాలు. జిల్లాల గ్రామపంచాయతీ సభ్యుడైన అబ్బాడి సంజీవ్ కుమార్ అను నేను శాసన ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధి నమ్మకంగా నిర్వహించేదను. భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు పెద్దలకు.
12వ వార్డు సభ్యుడైన శ్రీ ఉడతల బాలకిషన్ గారిని ప్రమాణ స్వీకారం చేయాలి.
జిల్లాల గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. నా 12వ వార్డు సభ్యులందరికీ కృతజ్ఞత వందనాలు చేస్తున్నాను. గ్రామపంచాయతీ సభ్యుడైన శ్రీ ఉడతల బాలకిషన్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా స్వీకరించింది భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు.